Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని పెండింగ్ హౌసింగ్ బిల్లులు అయితే అకౌంట్స్కి డబ్బులు జమ అవుతున్నాయి. ఎంత అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది, ఎవరికి పడుతున్నాయి, ఏ సంవత్సరం బిల్లులు అకౌంట్స్కి జమ అవుతున్నాయి, వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. 5 ఏళ్ల కిందట ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు టీడీపీ కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ని అయితే అందించింది. పెండింగ్ బిల్లులు మొత్తం విడుదలకు లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అకౌంట్స్కి అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి ఈ పాత బిల్లులు అనేది నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడడం జరుగుతుంది. పూర్తిగా మనం వివరాలు చూసుకున్నట్టయితే ఉమ్మడి కృష్ణాలోని ఎన్టీఆర్ పథకం కింద 18,000 మందికి పైగా ఇల్లు నిర్మించుకున్నారు. దీనికి సంబంధించిన బిల్లులు అయితే, హౌసింగ్ పెండింగ్ బిల్లులు అయితే ఇప్పటి వరకు ప్రజలకైతే అకౌంట్స్కి జమ కాలేదు. సో ఫ్రెండ్స్, 55,000 కోట్లకు పైగా ఈ బిల్లులు అయితే రావాల్సి అయితే ఉంది. ఈ హౌసింగ్ బిల్లులు అయితే వీటికి సంబంధించిన డబ్బులను అయితే విడుదలకు అనుమతులు అయితే ఇప్పుడు దొరికినట్టు మనకైతే తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం సంవత్సరం చూసుకున్నట్టయితే 2014 నుండి 2019 మధ్య ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన పేదలకు బిల్లులు ఇవ్వాలని ఇటీవల గృహ నిర్మాణ శాఖ సమీక్షలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. సో ఫ్రెండ్స్, దీనివల్ల పెండింగ్ బిల్లులు డబ్బులు రాని వారికి ఊరట కలుగుతుందనేసి చెప్పుకోవచ్చును. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అప్పట్లోని ఎన్ని ఇల్లు నిర్మించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎన్ని బిల్లులు చెల్లించారు, ఇంకా పెండింగ్లోని ఉన్న చెల్లించవలసినవి ఎన్ని అనే సమాచారాన్ని అయితే అధికారులు బయటకు తీశారు. ఈ క్రమంలోని పాత బిల్లులు మంజూరు అవుతుండడంతో ప్రజల ఆశలు చిగురించాయనేసి అనుకోవచ్చును. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మొత్తం 18,000 మందికి 55 కోట్లకు పైగా డబ్బులను పెండింగ్ హౌసింగ్ బిల్లుల కింద అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పెండింగ్ హౌసింగ్ బిల్లులకు సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్ మన ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, have a nice day అందరికీ.